ఓం లక్ష్మీ నరసింహాయ నమః. నేడు 23/8/25 ఈరోజు మన జానకంపేటలో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కోనేరును ఈ అష్టముఖి కోనేరుగా ఇది చాలా ప్రసిద్ధి చెందింది. మన ఎడపల్లి మండలంలో ఇది ఉంది. అయితే ఇవాళ విశేషం ఏంటంటే అమావాస్య, అష్టమి, శనివారం కలిసి రావడం అరుదు. ఈ సంవత్సరంలో ఇది చివరి అష్టమి, అమావాస్య, శనివారము. ఇది ఎంతో పవిత్రమైన రోజు. భక్తులు ఈ అష్టముఖి కోనేరులో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటే సర్వ పాపాలు నశించి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రీతితి. దీన్ని పురస్కరించుకొని తండోపతండాలుగా భక్తులు పొద్దుటి నుంచే రావడం జరుగుతుంది. దీనికి గాను మేము దేవాదాయ శాఖ తరఫున, అలాగే వివిధ శాఖలైన పోలీస్ శాఖ వారు, అలాగే హెల్త్ వారు, అలాగే మీడియా మిత్రులందరూ కూడా వారి సహకారంతో అన్ని రకాలుగా భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లను అన్నింటిని వినియోగించుకొని భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రలు కావాలని నా యొక్క మనవి.